ఈ వ్లాగ్ వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అండి. రక్షాబంధానికి ఇంటికి వెళ్ళాను కదా ఆ రోజు మార్నింగ్. ఇంకా మమ్మీ మార్నింగ్ వెళ్ళేసి పూజ చేసేసింది. ఇంకా అక్కడ వంటకి ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ముందుగానే సేమియా పాయసం చేసేసింది. నేను వచ్చిన ప్రతిసారి ఇది మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇది మాత్రం నా ఫేవరెట్ స్వీట్. సో వచ్చినప్పుడల్లా మమ్మీ నాకు చేసి పెడుతుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి సేమియా పాయసం తింటున్నాను. ఇంకా నెక్స్ట్ ఆడవాళ్ళకి తప్పేదా ఇది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను పన్నీర్ బిర్యానీ. ఇంకా ఆ రోజు మండే కావడంతోనే, శ్రావణ మాసం కావడంతోనే పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇంకా ఆ రోజైతే ఇంకా నేను రాఖీ కట్టలేను, ఆఫ్టర్నూన్ 1 o'clock తర్వాత కట్టాలని మమ్మీకి చెప్పారంట. సో మమ్మీ అయితే ఆఫ్టర్ 1:30కి అయితే కట్టమన్నది. నేనైతే అవన్నీ పట్టించుకోను, కానీ ఇక మమ్మీకి సెంటిమెంట్ కదా, ఇంకా నేను కూడా పట్టించుకోవాల్సి వచ్చింది. ఇంకా నేనైతే ఈ రాఖీలు నిజామాబాద్ నుంచి తీసుకొచ్చాను. స్వీట్ కూడా మోతీచూర్ లడ్డు, ఇవన్నీ నేను నిజామాబాద్ నుంచి తీసుకొచ్చాను. ఇంకా ఈ రోజులలో రాఖీ పండగ అనగానే అందరూ అన్నలు తమ్ముళ్ళు అందరూ పైసా వసూలు అని ఆలోచిస్తున్నారు. అలా ఏమీ కాదు, మనకు ఎల్లప్పుడూ రక్షగా మన తోడు ఉండాలని మనము రక్షాబంధన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా నేనైతే రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ట్రైపాడ్ పెట్టాను, సో అది కరెక్ట్గా సెట్ అవ్వలేదు. ఇంకా నా హెడ్ అయితే కనిపించట్లేదు.
రాఖీ బంధము రక్త సంబంధం రాఖీల పున్నామ పున్నమి వేళ నా పుట్నిల్లు యాది నాగలి దున్నేటి నా అన్నారారా రాఖీ గడతాను నా అన్నారారా రాఖీ గడతా అన్నోరి ఇంట గంజిని దాగినా అమృతమవ్వునురా అవ్వగారిల్లే అమృత భాండమురా.
చాలా మీనింగ్ఫుల్ సాంగ్ కదా అండి ఇది. ఇప్పుడున్న రక్త సంబంధాలు మాత్రము పైసలతోనే ముడిపడి ఉన్నాయండి. అన్నా చెల్లి, అక్క తమ్ముడు లైఫ్లోకి కొత్త పర్సన్స్ యాడ్ అయినా కానీ రక్త సంబంధం మాత్రము ఎప్పటికీ చెక్కు చెదరకుండా మెయింటైన్ చేయాలండి. సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసే పండగ రక్షాబంధన్ అండి. మన బంధము ఎప్పటికీ ఇలానే ఉండిపోవాలని రక్షాబంధన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా నేనైతే ఇక్కడ రాఖీ కట్టడం అయితే కంప్లీట్ చేశాను. మన హిందూ సాంప్రదాయాలను మన ముందు తరాలకు పరిచయం చేస్తూ కంటిన్యూ చేసేలా మనం చేద్దాము, చూద్దాము. ఇంకా ఇక్కడైతే మా డాడీ నా కాలు మొక్కుతున్నాడు, కోపం తగ్గించుకో డాడీ అని చెప్తున్నాను. ఇక్కడ మా తమ్ముడు చూడు కూర్చున్న దగ్గరికి నీ కాలు ఇడబడి నేను మొక్కుతా అని కూర్చున్న దగ్గరనే ఉన్నాడండి. ఇంకా నాకు దొరికింది ఛాన్స్ అని మొక్కిపించుకుంటున్నాను. ఆయు ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మా శ్రీమాన్న వేదశ్రీ టర్న్ వచ్చేసిందండి. ఇంకా వాళ్ళకు కూడా కట్టించేస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రక్షాబంధన్ అనగానే వాళ్ళకు ఒక అటాచ్మెంట్ అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే ఇప్పటి నుంచే మా శ్రీమాన్కి చెల్లెని బాగా చూసుకోవాలి, మాకు ఎప్పుడైనా ఏదైనా జరిగితే చెల్లెని నువ్వే చూసుకోవాలి అని ఇప్పటికీ కూడా వాడికి చెప్తూనే ఉంటాను. ఇంకా నేను ఆడవాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని కూడా చెప్తాను. మనము వాళ్ళకి ఇప్పటి నుంచి చెప్తేనే వాళ్ళు అర్థం చేసుకునే ఏజ్ వరకు వాళ్ళకంటూ ఒక అవగాహన అనేది వస్తుందండి. లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అని. ఆడవారి మీద జరిగే హత్యలు, అత్యాచారాలు అఘాయిత్యాలు జరగకుండా ఉండాలి అని అంటే మార్పు గవర్నమెంట్లో కాదండి, ప్రతి ఒక్కరింటి నుంచి మార్పు రావాలి. ఫస్ట్ మన పిల్లలకి నువ్వు మగవాడివి, నువ్వు ఆడపిల్లవి అని కంపారిజన్ని స్టాప్ చేయండి. Respect each other and mainly respect women. ఇవి నేర్పిస్తే చాలండి. పిల్లలకు మాట్లాడి మాట్లాడని వయసులో ఏబీసీలు నేర్పిస్తారు, అవి ఎప్పటికైనా నేర్చుకోవాల్సిందే. సో బంధాలు, బాంధవ్యాలు, మానవత్వము ఇలాంటివి నేర్పియండి. కొంతలో కొంతైనా సమాజంలోని మార్పును తేగలుగుతాము. టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది కదండి. ఇంకా ఇక్కడైతే మా శ్రీమన్ రెడీగా ఉన్నాడు. చెల్లికి నేను రాఖీ కట్టంగానే నేను గిఫ్ట్ ఇస్తాను అని నా దగ్గర డబ్బులు తీసుకొని పెట్టుకున్నాడు. ఇంకా వేదశ్రీ అయితే సో ఎక్సైటెడ్. ఇంకా వీళ్ళకైతే పిల్లలకైతే కట్టించేసాను. ఇంకా వీడికి బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్తున్నాను. మా శ్రీమాన్ వేద దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. ఇంకా మేమైతే అందరం రాఖీ కట్టేసుకున్నాము. ఇంకా ఫైనల్గా మా మమ్మీ నాకైతే రాఖీ కడుతుంది. ఇంకా మా మమ్మీ అయితే రాఖీ కట్టడానికి కూడా వెళ్ళిపోతుందండి. ఇక్కడ మేమైతే ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాము. మా మమ్మీ కూడా రాఖీ కట్టేసి వస్తుంది. 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా బలగం మూవీ సినిమానైతే చాలా మందిని ఇన్స్పైర్ చేసింది. ఆ మూవీ వల్ల చాలా మంది కలిసిన వాళ్ళైతే ఉన్నారు. సో అలాంటి మూవీలు ఇంకింకా రావాలి అని, మన బంధాలను ఇంకా బలపరచాలని కోరుకుంటున్నాను. ఇంకా మా వేదకైతే ఆ రోజు చాలా ఫీవర్ వచ్చేసింది పాపం. కాసేపటికి ఇంకా మళ్ళా ఒళ్ళంతా వేడైపోయి చాలా ఫీవర్ వచ్చేసింది. మా వేద వేసుకున్న డ్రెస్ అయితే మా మమ్మీ స్టిచ్ చేసింది. ఇంకా తనైతే లంగా బ్లౌజ్ తప్ప ఇంకేం వేయట్లేదు. ప్రతి వీడియోలో మీకు అవే కనిపిస్తాయి. ఇంకా మేమైతే ఫ్యామిలీ వీడియోకి రెడీ అయిపోయాము. అందరం రాఖీ కట్టేసుకున్నాము. ఇక్కడ ఈ వీడియోస్ నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని లైఫ్ లాంగ్ మెమరబుల్ గా ఉండిపోతాయండి. అందువల్లనే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ బిర్యానీ చేశాను కదా, ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అన్నం కొంచెం మెత్తగా అయింది. అవుట్ రేట్ బిర్యానీ అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. నాకైతే చాలా చప్పగా అయిపోయింది బిర్యానీ. పన్నీర్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఆ రోజు సోమవారం కావడం వల్ల నాకు ఒక పొద్దు కాబట్టి నేనైతే వేసుకుంటున్నానండి అన్నము. ఇక్కడ మా శ్రీమాన్ అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాడు. ఇంకా మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేమి వంటకాలు చేసుకున్నారు మీ ఇంట్లో రాఖీ పండుగ రోజు? ఇక్కడైతే ఇంకా నేను అన్నం వేసేసుకొని తింటున్నానండి. సాల్ట్ అయితే తక్కువ అయింది, అందులో కారం కూడా తక్కువైంది. కొంచెం ఆ రెండు ఎక్కువ పడితే ఇంకా చాలా బాగుండేది. ఇంకా ఆ రోజు మా మేనత్తలు అయితే వచ్చేసారు డాడీకి రాఖీ కట్టడానికి. ఇంకా అది చప్పగా అయిందని నేను వెంట వెంటనే దానికి కాంబినేషన్గా సూప్ అయితే చేశాను, బిర్యానీ సూప్. సూప్ మాత్రం చాలా బాగా అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ అత్తయ్య వాళ్ళు డాడీకి అయితే రాఖీ కట్టేస్తున్నారు. సాంగ్ యాడ్ చేస్తాను, చూసేయండి.
కనులు అడగనురా, మాన్యాలడగనురా, నీ ఇంటి కూరాడు కూరాడు కుండాకు కుంకుమ బొట్టునురా, కట్నాలడగనురా, కానుకలడగనురా, కన్నా వారింటి కన్నా వారింటి రుణములో నేలేను.
ఈ బంధము రక్త సంబంధం రాఖీల పున్నామ పున్నమి వేళ నా పుట్నిల్లు యాది నాగలి దున్నేటి నా.
చాలా మీనింగ్ఫుల్ సాంగ్ కదండి. ఇంకా ఇక్కడైతే వన్ బై వన్ అయితే రాఖీలు అయితే కట్టేసుకుంటున్నాము. ఇంకా లాస్ట్కి నాట్ అనండి. ఇక్కడ నాకైతే మా ఇద్దరు అత్తయ్యలు అయితే రాఖీ కడుతున్నారు. ఇంకా నేను, మా శ్రీమాను, మా వేద కూడా వచ్చేసింది రాఖీ కట్టుకోవడానికి. ఇంకా మా పాపకైతే ఫీవర్ ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా అప్పుడే సిరప్ పోస్తే ఇంకా కాసేపు లేచింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే టైం ఇట్టే గడిచిపోతుంది కదండి. ఎన్ని రోజులు ఉన్నా తనివి తీరదు కదా. ఇంకా నేనైతే 2 డేసే ఉండడం అయితే జరిగింది. ఇట్లా జిగ్జాగ్గా అయిపోయాయి తొందర తొందరగా. ఇక్కడైతే అందరము త్వర త్వరగా రాఖీలు అయితే కట్టేసుకున్నాము. ఇంకా ఫైనల్గా రాఖీలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ అందరు రిలాక్స్ అయిపోయారు ఎక్కడ వాళ్ళు అక్కడ. ఇంకా ఫ్యామిలీ ఫోటోకి అయితే టైం వచ్చేసింది. ఇంకా ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీ పిక్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. సో ఇక్కడైతే అన్ని సదిరేస్తున్నాము ఫ్యామిలీ పిక్ దిగాలని. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా మంది ఉంటారు, చాలా మంది మిస్ అయిపోయారు. ఎందుకంటే ఇంకా ఎవరు రాఖీలు వాళ్ళు కట్టుకోవాలి కదా, సో చాలా మంది అయితే మిస్ అయిపోయారు. ఇంకా ఇక్కడైతే అందరు కూర్చున్నారు ఫ్యామిలీ పిక్కి. ఇంకా నేనే మిస్ అయిపోయాను, ఉరికొస్తున్నాను. ఇంకా అక్కడ పొయ్యి మీద ఉప్మా చేస్తున్నాను వేదకు, మర్చిపోయాను. ఇంకా వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ వచ్చేసాను. ఇంకా ఈ ఫ్రేమ్లోనైతే ఇంట్లో ఉన్న వాళ్ళమందరం అయితే వచ్చేసామండి. ఇంకా ఫ్యామిలీ పిక్ కోసము అందరూ రెడీ స్టడీ 1 2 3 అందరూ ఊపిరి బిగించుకొని కూర్చున్నారు అక్కడ పిక్ కోసము. ఇంకా రాఖీ కట్టడం అయిపోయింది, పిక్స్ అయిపోయింది, వీడియోస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అవుతుంది, చూసేయండి. ఫ్యామిలీ రీల్స్ అయితే చేసాము.
గుడి నుంచి స్టార్ట్, రెండు సార్లు మీకు రెండు సార్లు.
రెడీయా? టీవీలో చూసుకుంటున్నా.
రైట్.
రెడీయా? స్టార్ట్.
ఇంకా ఫ్యామిలీతో సరదాగా రీల్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ రీల్స్ తీసుకునేటప్పుడు ప్రాక్టీస్ చేసే వీడియో అది. ఫైనల్గా అవుట్పుట్ అయితే వచ్చేసింది. అది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా ఇక్కడ మా తమ్ముడు నేను కూడా కొన్ని రీల్స్ చేశామండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.